గతంలో వడగండ్ల వాన వల్ల నష్టపోయిన రైతులకు ఇదే ముఖ్యమంత్రి హోదాలో వచ్చి అప్పుడు 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పి మాటిచ్చి తప్పినందుకు, తర్వాత ఈయన శర్వాకం వల్ల ఇవాళ రైతులు ఇబ్బంది పడుతున్నందుకు, కమిషన్ల కక్కుర్తితోటి కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దెబ్బతిన్నందుకు, ఇలా రైతులకు కొంత ఇబ్బంది జరుగుతున్నందుకు రైతులకు క్షమాపణ కోరుతారేమో అని అనుకున్నాం మేము. ఎందుకంటే కొంతలో కొంత ప్రజలు క్షమించే అవకాశం ఉంటుండే. మేము అనుకున్నాం మా తప్పయింది, పొరపాటు అయింది, మా వల్ల మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నేను గతంలో కూడా ఇక్కడికి వచ్చి మాట ఇచ్చి తప్పినా, ఇప్పుడు ఈ నీటి ఇబ్బందికి కారణం కూడా మేం చేసిన లత్కోర్ పనులు, మేం చేసినటువంటి కమిషన్ల కక్కుర్తి వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, మమ్మల్ని క్షమించమని క్షమాపణ కోరుతారేమో అని అనుకున్నాం. కానీ అన్ని అబద్ధాలు, మొసలి కన్నీరు, దొంగతనం చేసినోడే దొంగ దొంగ అన్నట్టు నిన్న డ్రామా చేసి సిరిసిల్ల పోయి ప్రెస్ మాట్లాడిండు. ఆ ప్రెస్ మాట్లాడిన సందర్భంలో కరీంనగర్లో గంగుల కమలాకర్ ఇంటికి పోయినా, ఆడ పోతే ఎమ్మెల్యే, మేయరు, కార్పొరేటర్లు కొంతమంది కరీంనగర్లో నీటి ఇద్దరితో ఇబ్బంది పడుతూ ఉన్నారు, భయం అవుతుందని చెప్తా ఉన్నారు అని మాట్లాడుతూ ఉండు. కరీంనగర్ ఎమ్మెల్యే, మేయర్ అనేటోడు నీ పార్టీకి చెందిన వాళ్ళు, కార్పొరేటర్లు నీ పార్టీకి చెందిన వాళ్ళు మేజర్గా. కనీసం మానిటరింగ్ చేసే తెలివి లేదు. నీళ్ళని ఎట్లా వాడుకోవాలి, ఎడిదిక్కు పోతానే ఎడిదిక్కు పోతలేవు, ఏమి ఇబ్బందులు జరుగుతున్నాయి అని ఒక్కరోజన్నా మానిటరింగ్ చేశారు ఇంతవరకు? అదిగాక కరీంనగర్లో ప్రతి వేసవిలో ఎక్కడైనా కూడా కొంత నీటి ఇబ్బంది జరుగుతుంది, గతంలో కూడా జరిగింది. దానికి సాక్ష్యాధారం చూపిస్తాం. మేము పొద్దుపోక గతంలో మేము ధర్నాలు చేయలే, పోయి మోటార్ల కాడ పోయి చూడలే. గత సంవత్సరం వేసవిలో ఇది పేపర్లలో వచ్చింది. మేము ఆ రోజు నీళ్ళు ఇవ్వకపోతే ఈ టీఆర్ వీళ్ళ ప్రభుత్వంలో నగరంలో తాగునీటి కడకట ఎవరు చేసిర్రు ఇది? మేము సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆ రోజు మేము నీటి ఇబ్బంది జరిగితే మేము మోటార్ల దగ్గరకు పోయి అదే కాక ఇలా లోయర్ మానేర్ డ్యామ్ కానీ మిడ్ మానేర్లో కానీ నీటి ఎద్దడికి కారణం నీవు చేసినటువంటి లత్కోర్ పనుల వల్ల. నిన్న మా మీద మాట్లాడిండు, లత్కోర్ పనులు, కుక్కల కొడుకులు, గాడిద కొడుకులు అని చెప్పి మాట్లాడిండు. నీ లత్కోర్ పనుల వల్లనే కదా ఇలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇలా గంగుల కమలాకర్ ఇంట్లో దీక్ష కూర్చుంటారట 11 గంటలకు. మేము చెప్తా ఉన్నాం, గంగుల కమలాకర్ నువ్వు పోయి వినోద్ కుమార్ కంటే ఆ కమిషన్ల కకృతిలో వాటా ఉన్నది కావచ్చు, కానీ నీకు వాటా ఉందో లేదో నువ్వు పోయి కేసీఆర్ ఇంటి ముంగట దీక్ష చేయమని చెప్తా ఉన్నాం. మీరంతా పోయి నువ్వు వేల కోట్ల కమిషన్ల కక్కుర్తి వల్ల ఇవాళ మేడిగడ్డ డ్యామ్ కుంగిపోయింది. దానివల్ల ఇవాళ వాటర్ రివర్స్ పంపింగ్ చేయలేక, గతంలో వర్షాలు బాగా కురిసినప్పుడు రివర్స్ పంపింగ్ అవసరం పడలే, ఈ సంవత్సరం అవసరం పడేది ఉండే, ఈ టైంలో కూలిపోయింది. నువ్వు చేసిన లత్కోర్ పనుల వల్ల ఇవాళ మేము ఇబ్బంది, మాకు సంబంధించినటువంటి రైతులంతా కూడా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నువ్వు చేసిన కమిషన్ కక్కుర్తి వల్ల ఇలా డ్యామ్ దెబ్బతిని నీళ్లు తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నీ కమిషన్ కక్కుర్తి వల్ల ఇలా ప్రజలు ఇబ్బంది పడతానని చెప్పి కేసీఆర్ ఇంటి ముంగట దీక్ష చేయమని చెప్పి సలహా ఇస్తా ఉన్నావు. నీ ఇంట్లో కూర్చొని దీక్ష చేసుడు కాదు, దీనికి కారణమైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ముంగట దీక్ష చేయండి. మీరు వాటా ఉన్నోళ్ళు అయితే అవసరం లేదు, వాటా లేనోళ్ళు ఎడారులుగా మారిపోయినాయి. మిడ్ మానేరు లోయర్ మానేరు అంత ఎడారుగా మారిపోయినాయి. ఎవడు కాబట్టి నువ్వే చేస్తావు ఎడారుగా మారిపోవడానికి కారణమే మీరు. అట్లే కరెంట్ వస్తలేదని అన్ని దొంగ మాటలు మాట్లాడుకుంటా, కరెంటు గతంలో అవసరాలకి చెట్లు కొట్టినప్పుడు లేకపోతే ఇంకేదన్నా లైన్ మార్చినప్పుడు లేకపోతే లైన్లకు ఇబ్బంది జరిగినప్పుడు తీయడం అనేది సహజం. కరెంట్ వస్తలేదని చెప్పి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈయన వస్తేనే నీళ్లు వదులుతారట. నీళ్లను ఏ విధంగా ఉన్న నీళ్లను ఏ విధంగా ఎట్లెట్లా సద్వినియోగం చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు, మన నీటిపారుదల శాఖ మంత్రి, మంత్రులంతా కూడా నిరంతరం మానిటరింగ్ చేసుకుంటూ ఉన్న నీళ్లను ఏ విధంగా